దొరికితే దొంగ, దొరకకపోతే దొర. ఈ సామెత గుర్తుందా? సరిగ్గా అలాంటి సంఘటనే Prakasam జిల్లా ఎర్రగొండపాలెంలో జరిగింది. చట్ట వ్యతిరేకమైన పనులు చేస్తూ కొన్ని రోజులు తప్పించుకోవచ్చు, కానీ ఏదో ఒక రోజు చట్టానికి దొరికిపోతారు. సమాజంలో వ్యవస్థలను మోసం చేస్తూ ఒక కంత్రి కొత్త అవతారమెత్తాడు. ఏకంగా పోలీస్ సైరన్ పెట్టుకుని Vinukonda M L A G V Anjaneyulu sticker car కంటించుకుని Telugu రాష్ట్రాలు చుట్టేస్తున్నాడు ఓ కంత్రిగాడు. టోల్గేట్ టోల్గేట్ల రుసుము అలాగే ఫారెస్ట్ రుసుము నుంచి తప్పించుకోవడానికి ఒక కొత్త ఎత్తుగడ వేసి కొన్ని నెలల పాటు ఎవరికీ అనుమానం రాకుండా వ్యవస్థలన్నింటినీ మేనేజ్ చేశాడు. కానీ చివరికి పోలీసులకు దొరికిపోయాడు, కటకటాల పాలయ్యాడు. ఇంతకీ ఆ కంత్రి ఎవరు?
Prakasam జిల్లా ఎర్రగొండపాలెం మిల్లంపల్లి టోల్ ప్లాజా వద్ద పోలీసులు సాధారణంగా తనిఖీలు చేస్తున్న టైంలో ఓ టొయోటో కారు పోలీస్ సైరన్ వేసుకుని రై రైమంటూ స్పీడ్తో దూసుకొచ్చింది. కారు మీద ఓ ఎమ్మెల్యే స్టిక్కర్ కూడా ఉంది. తనిఖీల్లో భాగంగా పోలీసులు కారును ఆపారు. ఎస్ఐ చౌడయ్య డ్రైవర్ మున్వర్ని ఎక్కడికి పోతున్నారు, కారు రికార్డు ఇవ్వండని అడిగాడు. డ్రైవర్ మున్వర్ ఎమ్మెల్యే స్టిక్కర్ చూడండి అని సైగ చేశాడు. నేనేమైనా దొంగనా, కారు ఎందుకు దిగాలి, నేను దిగను అని మొండికేశాడు. డ్రైవర్ మున్వర్ వ్యవహార శైలిపై అనుమానం వచ్చి ఎస్ఐ చౌడయ్య కారుని క్లియర్గా చెక్ చేశారు. నెంబర్ ప్లేట్పై డి అక్షరం కనబడకుండా బ్లూ కలర్ స్టిక్కర్ తగిలించుండడంతో ఇదేదో తేడాగా ఉందనుకున్న ఎస్ఐ చౌడయ్య ఎమ్మెల్యే స్టిక్కర్ను కూడా క్షుణ్ణంగా చెక్ చేశారు. ఎమ్మెల్యే స్టిక్కర్ కూడా ఫోర్జరీ చేసి మార్ఫింగ్ చేసినట్టుగా గుర్తించారు. ఆ టైంలో అక్కడికి చేరుకున్న Yerragondapalem C I Ajay Kumar car driver మున్వర్ని car నుంచి దింపి రికార్డ్ని పరిశీలించారు. కారు మీద Vinukonda M L A G V Anjaneyulu sticker ఉండడంతో ఆయనకు ఫోన్ చేసి కారుపై స్టిక్కర్లో మీ పేరుందని చెప్పడంతో ఆయన ఒక్కసారిగా షాక్ అయ్యారు. ముందు అతన్ని అరెస్ట్ చేయమని చెప్పారు. మరోవైపు డ్రైవర్ షేక్ మున్వర్ తన ఫోన్లో నెంబర్కి డయల్ చేసి ఓ పోలీస్ అధికారితో మాట్లాడండి అంటూ సిఐ అజయ్ కుమార్ కు ఫోన్ ఇచ్చాడు. నేను సిఐని అని చెప్పగానే అటుపక్క ఫోన్ కట్ అయింది. మరలా ఇంకో నెంబర్కి కాల్ చేసి డ్రైవర్ షేక్ మున్వర్ తెలంగాణలో ఓ పోలీస్ అధికారి మాట్లాడతారంటూ కాల్ చేసి మాట్లాడండి అని ఇచ్చాడు. అయితే తెలంగాణలో ఓ అధికారితో ఎర్రగొండపాలెం పోలీసులు ఫోన్లో మాట్లాడారు. ఇతనెవరో మాకు తెలీదు అని ఆ అధికారి చెప్పారు. షేక్ మున్వర్ వ్యవహార శైలి అనుమానాస్పదంగా ఉండడంతో పోలీసులు కారును సీజ్ చేసి ఎర్రగొండపాలెం పోలీస్ స్టేషన్ కి తరలించారు. అతన్ని మార్కాపురం పట్టణానికి చెందిన వ్యక్తిగా గుర్తించారు. గతంలో గిద్దలూరు ఎమ్మెల్యే అన్నా రాంబాబు దగ్గర డ్రైవర్గా పనిచేసినట్టు పోలీసులు చెప్తున్నారు. గిద్దలూరు మాజీ ఎమ్మెల్యే అన్నా రాంబాబు పేరు మీద ఉన్న కారు స్టిక్కర్ను ఫోర్జరీ చేసి దానిపై వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు పేరొచ్చేలా ట్యాంపరింగ్ చేసి స్టిక్కర్ను కారుకు తగిలించారని పోలీసులు చెప్తున్నారు.
గిద్దలూరు ఎమ్మెల్యే గారి దగ్గర, పాత గిద్దలూరు ఎమ్మెల్యే గారి దగ్గర అన్నా రాంబాబు గారి దగ్గర డ్రైవర్గా పనిచేస్తున్నారని, దానిలో అప్పుడు ఆ సమయంలో ఆ ఎమ్మెల్యే స్టిక్కర్ని తీసుకొని ఈ తర్వాత ఇప్పుడు ప్రస్తుత వినుకొండ ఎమ్మెల్యే గారి పేరు మీద స్టిక్కరింగ్ చేయించి దానికి అంటించి మార్ఫింగ్ చేసి ఆ కారుకు పెట్టుకొని టోల్ గేట్ల వద్ద డబ్బులు ఎగ్గొట్టడానికి మరియు ఫారెస్ట్ చెక్ పోస్టుల వద్ద డబ్బులు ఎగ్గొట్టడానికి ఉపయోగించుతున్నట్లుగా అతను చెప్పడం జరిగింది. దాని మీద మార్ఫింగ్ చేసిన నేరానికి మరియు అతని కార్ నంబర్ కూడా డి అనే అక్షరం కనపడకుండా దానికి బ్లూ కలర్ పెయింట్ వేయడం జరిగింది. దాని మీద కూడా కేసు నమోదు చేసి అతన్ని అరెస్ట్ చేశాము. అతను మార్కాపురానికి చెందిన షేక్ మున్వర్గా తెలుసుకొని అతని మీద కేసు ఫైల్ చేయడం జరిగింది. అందరికీ కూడా ఒక హెచ్చరిక, ఎవరైతే పోలీసు, ప్రెస్సు, మీడియా ఇంకా వేరే గవర్నమెంట్ లోగోలు అనాథరైజ్డ్గా వాడుతున్నారో వారందరికీ హెచ్చరికలు జారీ చేస్తున్నాం. అవన్నీ తీసేసుకొని జాగ్రత్తగా ఉండాలి. కా లేకపోతే వారిపై కూడా చట్టపరంగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం.
ఇలా ఎవరైనా చట్ట వ్యతిరేక కార్యకలాపాలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరిస్తున్నారు.